tirupati నగరంలోని కార్పొరేషన్ కార్యాలయాన్ని ఏఐటియుసి నాయకులు వీధి వ్యాపారస్తులతో కలిసి ముట్టడించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ నగరంలో వ్యాపారాలు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న వారి వద్ద నుంచి అక్రమంగా డబ్బులను వసూలు చేస్తున్నారని, అలాంటి వ్యాపారస్తులకు గుర్తింపు కార్డులను మంజూరు చేయాలని ఈ సందర్భంగా వారు మున్సిపల్ అధికారులను డిమాండ్ చేశారు.
ఈవేళ గేటు పేరుతో tirupati అంతా గంపలు పెట్టుకొని అమ్మేటువంటి వాళ్ళ దగ్గర కూడా గేటు ఇరవై రూపాయల నుండి ముప్పై రూపాయలు మున్సిపల్ అధికారులు వసూలు చేస్తూ ఉన్నారు. అది కాంట్రాక్ట్ ఇచ్చినారని చెప్పి చెప్తారు. అది కేవలం కాంట్రాక్టు ఉన్నటువంటి మన మార్కెట్ కొరకే పరిమితం అవుతుంది. అలా కాకుండా tirupati అంతా కూడా వసూలు చేయడం జరుగుతూ ఉంది. ఈవేళ శ్రీనివాస కళ్యాణ మండపం దగ్గర వరకు కూడా వచ్చి వసూలు చేస్తూ ఉన్నారు. అది మానుకోవాలి. అదే పద్ధతిలో గుర్తింపు కార్డులు కూడా ఇవ్వాలి. గుర్తింపు కార్డులు చాలా వరకు లేవు. అనేకమైన సార్లు కమిషనర్ చెప్పాం. రెండు వేల పద్నాలుగులో సుప్రీంకోర్టు చట్టం ప్రకారంగా అంబర్ జోను, రెడ్ జోన్ అని చెప్పేసి అని జోన్లు ఏర్పాటు చేసి కార్పొరేషన్ సంబంధించినటువంటి ఎవరైతే స్ట్రీట్ వెండర్స్ ఉన్నారో వెండర్స్ నాయకుల్ని ఇక్కడ కమిషనర్ జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా పూర్తిగా చేయలేదు. పిట్టి కేసులు పెడతా ఉన్నారు ఈవేళ police వాళ్ళు. పిట్టి కేసులను కూడా పూర్తిగా రద్దు చేయాలి. ఈవేళ పిట్టి కేసులు పెట్టి రోజువారీ కోర్టు చుట్టూ తిప్పుకుంటా ఉన్నటువంటి విధానాన్ని మానుకోవాలని చెప్పేసి అని చెప్తా ఉన్నాం. ఈవేళ కొంతమంది రాజకీయ నాయకుల ఒత్తిళ్లతో జగదీవనరావు పార్క్ దగ్గర లాంటి ప్లేసుల్లో లేకపోతే ఇతర ప్లేసుల్లో కూడా నా పార్టీ కార్యకర్తగా ఉన్నాడు, నా పార్టీకి దౌర్జన్యం చేసి అక్కడ ఇరవై మంది ముప్పై మందిని పంపించి ఉండేటి వాళ్ళని బెదరగొట్టి అక్కడ బండ్లు పెట్టాలనేటువంటి ఆలోచన విధానం ఉంది. దీనిపైన పోలీసులకు కూడా తెలియజేశాం. ఇప్పటి వరకు వాళ్ళపైన చర్యలు కూడా ఏం తీసుకోలేదు. కాబట్టి వీటన్నిటి సమస్యలపైన ఈవేళ దందాలు చేసేటువంటి వాళ్ళని మానుకోవాలని చెప్పేసి అని మేము ఏఐటీసీగా సిపిఐగా హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.